మలక్పేటలో నిర్వహించిన తిరుమల బ్యాంక్ 27వ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనా రెడ్డి మాట్లాడుతూ, తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు అందించే సహకార బ్యాంకు ద్వారా పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో సహకార బ్యాంకింగ్ వ్యవస్థ తనదైన ముద్రను వేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, గోపికృష్ణ, మానేపల్లి, బ్యాంక్ డైరెక్టర్లు, ఖాతాదారులు తదితరులు హాజరయ్యారు. అనంతరం మొబైల్ యాప్ను ప్రారంభించారు.
తిరుమల మ్యూజిక్ సెంటర్ ఒక మిక్సీ కావాలి, తిరుమల మ్యూజిక్ సెంటర్ ఒక గీజర్ కావాలి, తిరుమల మ్యూజిక్ సెంటర్ మిక్సీ కాలిపోయింది, గీజర్ కాలిపోయింది, సర్వీస్ సెంటర్ అని అంటే తిరుమల మ్యూజిక్ సెంటర్. దాని పక్కన కాంపిటీటివ్ దీంట్లో ఒరిజినల్ కంపెనీస్ కూడా వచ్చి పెట్టాయి, కానీ వీళ్ళంతా సర్వీస్ వాళ్ళు అమ్మలేకపోయినారు. కారణం ఏంటంటే మిగతా ఒరిజినల్ కంపెనీస్ వచ్చినా సర్వీస్ కావాలంటే తిరుమల మ్యూజిక్ సెంటర్ పోవాలి. పద్ధతుల్లో పెద్ద పెద్ద బ్యాంకులు హెచ్డిఎఫ్సి కానీ లేకపోతే మిగతా బ్యాంకులు కూడా అదే రకమైనటువంటి ధోరణిలోకి వచ్చినాయి. దాంతో కోఆపరేటివ్ బ్యాంక్స్ చిన్న బ్యాంక్స్కి ఇబ్బంది వచ్చింది. అయితే చిన్న బ్యాంక్స్ కానీ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ లోన్స్ ఇవ్వటంలో, కలెక్ట్ చేయటంలో చిన్న చిన్న లోన్స్ ఎక్కడైతే ఇస్తున్నామో అక్కడ collections 90%.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.